Nizamabad జిల్లా సిరికొండ మండలం సిరికొండ గ్రామ సెక్రెటరీ శివకుమార్ బదిలీపై వెళ్తున్న సందర్భంగా గ్రామంలోని ప్రజలు, యువకులు వారిని శాలువాతో సన్మానించారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ సెక్రటరీ మన గ్రామానికి ఎన్నో మంచి కార్యక్రమాలు, పనులు చేశారని, సెక్రటరీ వారి యొక్క పని చాలా అంకితభావంతో చేశారని, గ్రామంలో ఎటువంటి సమస్య వచ్చినా, ఏ సమయంలో వచ్చినా కానీ వెంటనే సమస్యని సాధ్యమైనంత వరకు పరిష్కారం చూపారని అన్నారు. బదిలీపై వెళ్తున్న సందర్భంగా వారు చేసిన పనులను, సేవలను గ్రామ ప్రజలు గుర్తు చేసుకున్నారు. సెక్రటరీ శివకుమార్ మాట్లాడుతూ గ్రామంలో నేను పనిచేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించారని, ముఖ్యంగా గ్రామ యువత, గ్రామంలో పనిచేసే ప్రతి ఒక్కరూ నాకు సహాయ సహకారాలు అందించారని, వారు అందించిన ఈ సహకారంతోనే నేను గ్రామానికి మంచి కార్యక్రమాలు చేయగలిగానని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కారోబా ప్రవీణ్, నగేష్, బాబురావు, గోపి, సతీష్, మారుతి, రాకేష్, కిషన్, గంగాధర్, వడ్డెన్న, గ్రామ యువత, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీరు మాట్లాడే అనుభవాలు చెప్పాలి సార్. మరి సిరికొండలో ఏం జరిగింది చేస్తా.
మంచి పనుల గురించి.
సెక్రటరీ గారు యువత, గ్రామ యువత ఎటువంటి సందర్భంలో సరే, ఏ సమస్య మీద గ్రామ పంచాయతీకి వచ్చినా కానీ చాలా మంచిగా సహకరించిండు. ఆ, ఆయనకు వీలైనంత తొందరగా ఆ సమస్యను పరిష్కారం చేసేలా ప్రయత్నం చేసిండు. కొన్ని సందర్భాల్లో యువత కూడా కొంత ఒత్తిడి తీసుకురావడం జరిగింది సార్కి. దయచేసి సార్ కూడా ఏమనుకోవద్దు, అది గ్రామం అభివృద్ధి కోసమే తప్ప మీ మీద ఎటువంటి ఇది లేదు. సో సంవత్సర కాలం సర్వీస్ చేసిన దానికి సిరికొండ యువత తరపు నుంచి, సిరికొండ గ్రామ ప్రజల నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you sir, thank you. మీరు బాగుండాలి, ఎక్కడ వర్క్ చేసినా మంచిగా పని చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
నేటితో నా సిరికొండ గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శిగా నా సంవత్సర కాలం పూర్తి అవ్వడం, మళ్ళీ దాంతోపాటు ట్రాన్స్ఫర్ ఆర్డర్ రావడం, అది వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి నా వంతుగా నేను ఈ వన్ ఇయర్లో గ్రామానికి ఏం చేయాలో అంతవరకు నా నా పరిధిలో ఏది ఉందో అది చేయగలిగాను. ఇంకా కొన్ని చాలా ఉన్నాయి వర్క్లు చేయాల్సినవి, అవి ఎవరు వచ్చినా చేస్తారు. దానికి ఇంకోటి, నాకు ఈ యూత్ కానీ గ్రామ గ్రామ ప్రజలు కానీ అందరూ నాకు అన్ని విధాలుగా సహకరించడం వల్లనే మరి గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, పోయిన పాలకవర్గం కానీ అన్ని అన్ని అందరూ అన్ని రకాలుగా సహకారం అందింది. అందుకే మేము ముందుకు వెళ్ళగలిగినాం. కొంచెం డెవలప్మెంట్లో ఇంకా కొంచెం స్పీడ్ కావాల్సింది ఉంది, అది బడ్జెట్ ప్రాబ్లం అంతే, ఇంకేం లేదు. కానీ అందరికీ ధన్యవాదాలు.